V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మండలం దుబ్బాక స్కూల్ హెడ్ మాస్టర్ను నేను. అయితే సెలవుల అనంతరము మరి పిల్లలు ఈరోజు తిరిగి పాఠశాలకు రావడం జరుగుతుంది. అయితే గత సంవత్సరంలో మా పాఠశాల 10వ తరగతి ఫలితాల లోపల 100% ఫలితాలను సాధించడం జరిగింది. అదేవిధంగా మరి విద్యార్థులను అయితే ఇక్కడ మంచి ఒక నడవడిక ఉన్నటువంటి విద్యార్థులుగా, మరి అదేవిధంగా చదువులో ముందుండే విధంగా, దాంతోపాటు ఆటలకు కూడా అంటే శారీరక క్రీడకు సంబంధించినటువంటి అంశాల లోపల కూడా మరి తర్ఫీదును ఇస్తూ మా విద్యార్థులను ఒక ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా తయారు చేయడానికి మా ఉపాధ్యాయులు నేను కృషి చేయడం జరుగుతుంది. దానికి కూడా గ్రామస్తులందరూ సహకారం అందించి మరి బయటి పాఠశాలలకు ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాకు కానీ, అదేవిధంగా దుబ్బాకలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలకు కానీ మన ఊరు పిల్లలను పంపకుండా మన పాఠశాలకే పంపి మన గ్రామంలో ఉన్నటువంటి మరి ఉన్నత పాఠశాలను మరి కాపాడుకోవడానికి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాము. మరి ఆ దిశగా మేము చేసేటువంటి ప్రతి ప్రయత్నానికి మీ యొక్క సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ మేము ఎల్లవేళలా విద్యార్థుల అభివృద్ధికి కృషి చేస్తామని మా ఉపాధ్యాయులు అదేవిధంగా నేను కూడా హామీ ఇస్తున్నాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.